Welcome to Sakshyam TV. నేను మీ శ్రీనివాస్. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన భీమిలి ప్రభుత్వ ఆసుపత్రి సౌకర్యాలకు మాత్రం దూరంగానే ఉంది. ఒకప్పుడు 30 పడకల ఆసుపత్రిగా ఉంటూ రోగులకు సేవలందించిన ఈ దవాఖానా ప్రస్తుతం వైద్య విధాన పరిషత్తులోకి చేరి 100 పడకల ఆసుపత్రిగా రూపాంతరం చెందబోతోంది. ఈ నేపథ్యంలో కార్పొరేట్ సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా చిప్పాడ దివి సంస్థ ఆసుపత్రికి కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పనకు శ్రీకారం చుట్టి అనుకున్నదే తడవుగా పనులను ప్రారంభించింది.
కార్పొరేట్ సామాజిక సేవా కార్యక్రమాలలో భాగంగా దివీస్ యాజమాన్యం భీమిలి ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక సదుపాయాల కల్పనకు సుమారు 27,65,000 రూపాయలు ఖర్చు కారణాలతో మరణించిన వారి మృతదేహాలను ఇక్కడే భద్రపరిచి శవ పంచనామా చేస్తారు. అయితే ఇక్కడ గత కొన్నేళ్లుగా శిథిలావస్థలో ఉంటూ శవాలను భద్రపరిచి ఐస్ బాక్సులు కానీ మరే ఇతర సౌకర్యాలు లేని మార్చురీ గదిలోనే సిబ్బంది శవ పంచనామా చేస్తున్నారు. ఇక్కడి అవసరాలు గుర్తించిన దివి సంస్థ సుమారు 14 లక్షలు ఖర్చు చేసి మోడ్రన్ మార్చురీ నిర్మాణం చేపట్టారు. అలాగే శవాలు భద్రపరిచేందుకు 6.5 లక్షలతో ఫ్రీజర్లు కొనుగోలు చేశారు. దీంతో ఇటు ఆసుపత్రి వర్గాలు, స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
స్థానికంగా ఉన్నటువంటి దివీస్ కంపెనీ యాజమాన్యం ఎంతో హాస్పిటల్కి సపోర్టివ్గా ఉంటుంది. గతంలో చూసినట్లయితే పేషెంట్కి సంబంధించినటువంటి ఓపీలో కూర్చునే సిట్టింగ్ చైర్స్ ఇవ్వడం కానివ్వండి, లేదంటే ఆర్ఓ సిస్టమ్ ఏర్పాటు చేయడం కానివ్వండి, మరి అదేవిధంగా ఇక్కడ మాకు కావాల్సినటువంటి పేషెంట్ వెయిటింగ్ హాల్ కన్స్ట్రక్షన్ చేశారు. కొన్ని వార్డ్లో ఒక 4 బాత్రూమ్స్ కూడా కన్స్ట్రక్ట్ చేశారు. మరి కొత్తగా ఏంటంటే ఇప్పుడు మోడర్న్ మార్చరీని మేము అడగడం జరిగింది. దానికి వాళ్ళు సానుకూలంగా స్పందించి మోడర్న్ మార్చరీని కన్స్ట్రక్ట్ చేస్తున్నారు పైన. ఎందుకంటే ఇది 1986లో అంటే 100 years back కట్టినటువంటి కన్స్ట్రక్షన్స్ ఇది భీమునిపట్నం ప్రభుత్వ ఆసుపత్రి. అది ఆల్మోస్ట్ కొంచెం శిథిలావస్థలో ఉంది. ఇది మార్చరీ రూమ్ అనేది చాలామంది లాంగ్ నుంచి వెళ్ళాల్సిన డెడ్ బాడీస్ ఆ విషయాల్లో వాటిలో ప్రిజర్వ్ చేయడానికి కానీ అవి కూడా మనకు చాలా ఇబ్బందిగా అవుతుంది. కొన్ని అన్ఐడెంటిఫైడ్ బాడీస్ కూడా రావడం, వాటిని ఒక 4-5 రోజులు మనం ఆ మార్చిలో ఉంచే అవకాశం లేకపోవడం వల్ల కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దూర ప్రాంతాలకు వెళ్ళాల్సినటువంటి వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఇలాంటి విషయాల్లో. అందుకని మేము వాళ్ళని మోడర్న్ మార్చరీ అడగడం జరిగింది. దానికి వాళ్ళు సానుకూలంగా స్పందించి మాకు దగ్గర దగ్గర 5,70,000 వర్త్ ఫ్రీజర్ బాక్సెస్, 4 freezer boxes supply చేశారు. అయితే మేము చెప్పాము, సార్ ఇలాంటివి ఇక్కడ పెట్టడానికి తగినటువంటి రూమ్ ఫెసిలిటీ మా దగ్గర లేదని చెప్తే దానికి కూడా వాళ్ళు అగ్రి అయ్యి ఇప్పుడు మోడర్న్ మార్చరీని పక్కా బిల్డింగ్ని కట్టడం జరుగుతూ ఉంది. అందులో ఏంటంటే అంతా ఇప్పుడు ఫెసిలిటీస్ అంటే both for doctors and for the పబ్లిక్కి ఉపయోగపడే విధంగా, అదే క్లీన్ అండ్ గ్రీన్గా అక్కడ ఉండే విధంగా కూడా చాలా శానిటైజ్డ్గా, I mean infection sources ఏమి కూడా అక్కడ లేని విధంగా ఒక మార్చరీని వాళ్ళు కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. అందుని బట్టి నేను చాలా వారికి ఎంతో కృతజ్ఞత తెలియజేస్తున్నాను. హాస్పిటల్కి పబ్లిక్కి చాలా పెద్ద హెల్ప్ అవుతుంది. హాస్పిటల్ ప్రిమిసెస్లో ప్లాంట్స్ని పెంచడం కానీ, క్రోటన్స్ పెంచడం కానీ, అదేవిధంగా ఈ హెర్బల్ గార్డెన్ కూడా వాళ్ళు ఏర్పాటు చేస్తామని చెప్పి ఆ యాజమాన్యం చెప్పారు. అందుకు ఈ భీమునిపట్నం ప్రాంతంలో దగ్గరలో ఉన్నటువంటి ఆ దివీస్ కంపెనీ ఇలాగ పబ్లిక్ హెల్త్లో ఉపయోగపడడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం అండి. చాలా thank you Divi's company అండి.
ఈ సమీప ప్రాంతాల్లో అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు దివీస్ ల్యాబొరేటరీస్ నుంచి చేయటం జరుగుతుంది. దీనిలో భాగంగా ప్రభుత్వ ఆసుపత్రి భీమునిపట్నంలో చాలా అవసరాలు ఉన్నాయని మేము ప్రజలతో మాట్లాడిన తర్వాత తెలుసుకున్నాం. దానిలో ప్రధానంగా ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ మార్చురీ అనేది. ఎన్నో సంవత్సరాల క్రితం ఇక్కడ మార్చురీ ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఆ మార్చురీ మీద ఆధారపడి దాదాపు ఒక 4 మండలాల ప్రజలు ఆధారపడి ఉన్నారు.
ఏ అవసరాలు వచ్చినా కానీ వాళ్ళు ఇక్కడికే రావటం, ఈ ఆసుపత్రిని అప్రోచ్ అవ్వటం జరుగుతూ ఉంది. అందుకని ఈ ఆసుపత్రిలో రకరకాల డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ మేము చేసాం. ఈ మార్చురీలో ఉన్న డిఫికల్టీస్ని గుర్తించి మా యాజమాన్యం కొత్త మార్చురీ నిర్మించాలని చెప్పి సుమారు 20 లక్షల రూపాయలు బడ్జెట్ని కేటాయించి కొత్త మార్చురీ నిర్మించడం జరుగుతుంది. ప్రస్తుతం ఇది పూర్తయ్యే దశకి చేరుకుంది. అంతేకాకుండా ఈ మార్చురీలో పోస్ట్ మార్టం చేసిన తర్వాత డెడ్ బాడీస్ని ఫ్రీజ్ చేయడానికి, అంటే డీకంపోజ్ చేయకుండా అవ్వకుండా ఉండటం కోసం 2 బాడీ ఫ్రీజర్ బాక్స్ని కూడా దివీస్ ల్యాబొరేటరీస్ నుంచి మరొక 8 లక్షల రూపాయలు సుమారు ఖర్చుతో ఇక్కడ ఇన్స్టాల్ చేయబడుతుంది త్వరలో. దీంతో ఏంటంటే మనం లాస్ట్ రిచువల్స్ని, ఎవరైతే చనిపోయారో వాళ్ళ లాస్ట్ రిచువల్స్ని కూడా జాగ్రత్తగా సంస్కారవంతంగా వాళ్ళకి చేసే అవకాశం వస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. మీరు కానీ ఒకప్పుడు చూసినట్లయితే అది ఒకప్పుడు ఉన్న మార్చురీ చాలా శిథిలావస్థకు చేరి పోస్ట్ మార్టం చేసేదానికి వీలు లేకుండా ఉంటే పాపం డాక్టర్స్ కానీ వచ్చిన బంధువులు కానీ వీళ్ళందరికీ చాలా అసౌకర్యంగా ఉండటం మేము నోటీస్ చేసాం. అంతేకాకుండా ఇప్పుడు మేము కన్స్ట్రక్ట్ చేస్తున్న న్యూ మార్చురీని కూడా మీరు గమనించవచ్చు. With state of the art ఈ విశాఖపట్నం జిల్లాలోనే చాలా చక్కని పోస్ట్ మార్టం సెంటర్ చేయడానికి అనువైన విధంగా ఈ మార్చురీని డెవలప్ చేస్తానికి మా మేనేజ్మెంట్ కట్టుబడి ఉంది. అంతేకాకుండా ఈ హాస్పిటల్ని డెవలప్ చేసే ప్రక్రియలో భాగంగా ఆల్రెడీ మేము పేషెంట్స్ వెయిటింగ్ హాలు, అలాగే ఇన్ పేషెంట్స్ వార్డుకి సంబంధించి ఉమెన్కి సపరేట్గా టాయిలెట్స్ ఫెసిలిటీసు, పేషెంట్లు ట్యాబ్లెట్ తీసుకోవటానికి కొన్నిసార్లు వేచి చూడాల్సి వస్తున్న పరిస్థితి వస్తుంది. అలాంటప్పుడు పేషెంట్ ట్యాబ్లెట్ షెడ్డు, ఇవే కాకుండా హాస్పిటల్లో వెయిటింగ్ చేసే రోగులకి అన్కంఫర్టబుల్ లేకుండా ఉండటం కోసం సిట్టింగ్ చైర్స్, తర్వాత వాళ్ళు కాసేపు ఇక్కడ వెయిట్ చేస్తుంటారు, వాటర్ కూడా ప్రాబ్లం ఉన్న పరిస్థితుల్లో డ్రింకింగ్ వాటర్, ఇలా కొన్ని రకాలైన కార్యక్రమాలు ఇప్పటికే దివీస్ ల్యాబొరేటరీస్ నుంచి చేసాం. వీటన్నిటినీ మనం విలువ పరిశీలించితే సుమారు ఒక 50 లక్షల రూపాయలు ఇప్పుడు వరకు మనం ఈ హాస్పిటల్కి రకరకాలైన ప్రోగ్రామ్స్ చేయడానికి ఉపయోగపెట్టాం. భవిష్యత్తులో ఈ హాస్పిటల్ 100 బెడెడ్ హాస్పిటల్గా రూపాంతరం చెందే ప్రక్రియలో దివీస్ ల్యాబొరేటరీస్ నుంచి కావాల్సిన సహాయం చేయడానికి మా యాజమాన్యం ఎప్పుడూ సిద్ధంగా ఉంది.